ప్రభువును రక్షకుడైన యేసు క్రీస్తు అతి శ్రేష్టమైన నామాన్ని బట్టి ఈ ఉదయకాల hosanna దైవ సందేశాలు అనే కార్యక్రమాన్ని వింటున్న దేవుని బిడ్డలైన మీకు శుభం కలుగునగాక. ఈ శుభవేళ మీకు ఒక వాక్యాన్ని జ్ఞాపకం చేస్తాను. మన జీవితంలో మనం భద్రంగాను, క్షేమంగాను, ఆరోగ్యంగాను, ఆనందంగాను ఉండాలని ఆశపడతాం. కొన్నిసార్లు అనుకున్నట్టే జరుగుతాయి, కొన్నిసార్లు కలగా మిగిలిపోతాయి, మేఘంలాగా ఎగిరిపోతాయి. అయితే విచిత్రం ఏంటో తెలుసా? ఇశ్రాయేలు ప్రజలట అరణ్యయాత్ర చేస్తూ నడుస్తూ ఉన్నారు. అరణ్యయాత్ర అనగానే తెలుసుగా, సుఖమెరగని జీవితం. అరణ్యయాత్ర అనగానే సింహాల సవ్వడి ఉంటుంది, ముళ్ళ పోట్లు ఉంటాయి. ఆ అరణ్యంలో ఆదరణ ఉండదు, పలకరింపు ఉండదు, నీడుండదు, చెట్టు ఉండదు, నెమ్మది ఉండదు, సమస్యలన్నీ జటిలంగా ఉంటాయి. అయితే తన ప్రజల్ని ఆయన విడిచిపెట్టలేదట. అంటే నా దేవుడు ఎవరో తెలుసా? నిన్ను సృష్టించిన వాడు, నీ విషయం బాధ్యత కలిగిన వాడు, ఎప్పుడూ విస్మరించడు, నిన్ను నెట్టివేయడు, త్రోసివేయడు. ఇక్కడ ఒక మాట చదువుతాను. కీర్తనాకారుడు నూట ఐదులో రాసిన మాట ముప్పై తొమ్మిదో వాక్యంలో ఇలాగ రాయబడింది. వారికి అంటే నలుగుతున్న వారికి, కృంగిన వారికి, ఎడారిలో నడుస్తున్న వారికి, అరణ్యం లాంటి ముళ్ళ పోటులనే కాపురంలో ఉన్నవారికి, దారంతా భయంకర శ్రమలు తప్ప సంతోషం లేకుండా జీవించే వారికి చాటుగా ఉండుటకై ఆయన మేఘమును కల్పించాను. మేఘమును కల్పించాను. విన్నారు ఈ మాట? అరణ్యంలో పెడుతున్నారండి. అరణ్య పరిస్థితి తెలుసుగా. ఇజ్రాయెల్ దేశంలో అరణ్యాలు చాలామంది చూసుంటారు, ఎడారులు కూడా చూసి ఉంటారు. వాళ్ళ జీవితంలో సమస్యలిపోవటం, ఎక్కడ నీటి బొట్టు కనపడదు, ఎడారిలో ఒక చెట్టు కనపడదు. అరణ్యంలో వెళతా ఉంటే భయంకరమైన పోరు హోరు సమస్యలే తప్ప ఏమీ ఉండదు. ఈ మాటలు వింటున్న దేవుని బిడ్డలారా, మీ వ్యక్తిగత జీవితంలో కూడా అరణ్యంలో సాగుతున్న అనుభవాల్లో ఉన్న, ఎడారిలో కాపురాన్ని చేస్తున్న వ్యక్తులలాగా ఉన్న, గాఢాంధకారంలో పిల్లలతో నడుస్తున్నట్టు అనిపించిన కంగారు పడవాకు. నా దేవుడు అంటున్నాడు, వారికి అంటే ఇట్లాంటి నలిగిపోయిన వారికి. ఈ మాటలు వింటున్న నీవు కుటుంబంలో నలిగిపోతున్నావో, అయిన వాళ్ళ దగ్గర సమస్యల వల్ల నలిగిపోతున్నావో, ఆర్థికంగా నలిగిపోతున్నావో, ఏ పరిస్థితిలో ఉన్నా నీకు ఒక ప్రశాంతత కలుగ చేయటానికి చాటుగా ఉండటకై, అంటే ఆ ప్రభావం, ఆ కష్టాలు, ఆ నిందలు, ఆ వేడి, ఆ యొక్క భయంకరమైన క్రూర మృగాల లాంటి మాటలు, ఆ వాతావరణం నీ మీద పడకుండా ఉండుటకై, చాటుగా ఉండుటకై ఆయన మేఘమును కల్పించెను. ఉంచెను కాదు, కల్పించెను. అంటే అర్థం ఏమిటి? మేఘం ఉండటం వేరు, కల్పించడం వేరు. అంటే వీళ్ళకి అవసరానికి తగ్గట్టుగా కల్పించాడు. వీళ్ళకి ఎంత మేఘం అవసరం, ఏ వెలుతుల్లో ఉండాలి, ఎంత నీడ ఇవ్వాలి, ఆ మేఘం వాళ్ళకి ఎలా సహకరించాలి. ఒక సేవకుడిగా చెప్పనా, యేసును నమ్మి దేవునితో నడుస్తున్న మీ వ్యక్తిగత జీవిత అనుభవాల్లో బలమైన కార్యాలు చేయగలిగిన వాడు. సమస్యలు రాగానే దేవుడు విడిచి వెళ్ళేవాడు కాదు. అయిన వాడు దూరం అవుతారు, తెలిసిన వాడు మర్చిపోతారు, చిన్నవాడు మన మీద నెత్తికెక్కి గంతులు వేస్తూ అపహాసం చేస్తారు. కంగారు పడబాకండి. ఏ దేవుని నమ్మావో ఆ దేవుడు ఎవరో తెలుసా? నీకు ఏ రకమైన విపత్తులు శ్రమలు రాకుండా మేఘమును కల్పించగలిగిన వాడు, నీడను కల్పించగలిగిన వాడు, ఆదరణ కల్పించగలిగిన వాడు, అరణ్యములో ఆహారం తినుటకు సిద్ధపరచగలిగిన వాడు, నీ పయనములో ఇరుకులు ఇబ్బందులు లేకుండా అనుకూల వాతావరణాన్ని కల్పించగలిగిన వాడు ఉన్నాడు. ఆయన పేరే నజరేయుడైన యేసు. ఈ రోజున ఈ మాటలు విన్నాక అరణ్యం లాంటి భయంకరమైన కోర్టు సమస్యల్లో ఉన్న, విడిపోయి ఉన్న ఏం కంగారు పడబాకు. నూట ఐదవ కీర్తనలోని చాలా తేటగా రాయబడిన ముప్పై తొమ్మిదవ వాక్యం మీద చేయి పెట్టి మీరు ప్రార్థన చేయడం మొదలుపెట్టండి. దేవుని అద్భుతమైన కార్యాలు, మేలు దీవెన నీకు కల్పించబడునుగాక. మరొక మాట రాశాడు, రాత్రి వెలుగిచ్చుటకై అగ్నిని కలుగజేశాను. అంటే చీకటి కమ్మిన బ్రతుకులు ఉంటాయిగా, అట్లాంటి వారికి వెలుగును ఆయన కలుగజేశాను. ఎంత చక్కని మాట అండి. అంటే నీ చీకటి పరిష్కారం కావాలంటే వెలుగు రగలాలి. ఆయన అంటాడు, నేనది కల్పిస్తా, నేనది తయారు చేస్తా, నేనది నీకు ఏర్పాటు చేస్తా. ఆహా, ఇంతకన్నా ధైర్యం ఎక్కడుంది? అంటే చీకటి చీకటి కాదు, అయోమయం అయోమయం కాదు, కుటుంబ వ్యవస్థ దారుణం, ఏం చేయలేను అని అనుకోకల దీపం వెలగబోతుంది, వెలుగు రాబోతుంది, అగ్ని మండబోతుంది, నీకు అవకాశం కలవబోతుంది, తలుపులు తెరవబడబోతాయి, వినూతన అధ్యాయం మొదలవునుగాక. పరిశుద్ధుడును ప్రేమమయుడైన ప్రభు వందనాలయ. అపారమైన నీ ప్రేమ కొరకు ధన్యవాదాలు. చేసిన మేలు కొరకు, చేయబోతున్న కార్యాల కొరకు వందనాలు. మరొకసారి నీ నామాన్ని బట్టి ప్రార్థన చేస్తుండగా కుటుంబాల క్షేమం కలగాలి, పిల్లల చదువులు ఉద్యోగాల కొరకు, ఆ ఇంట్లో సంతానం లేకపోతే సంతానం కలగాలయ్యా, ఎదిగిన పిల్లలుంటే వివాహాలు జరగాలయ్యా, చెదిరిన కాపురాలుంటే సరిచేయబడాలి, ఆత్మలో వర్ధిల్లాలి, ప్రార్థనలో పెంచబడాలి, పవిత్రతను నిలవగలగాలి, రాకడ కొరకు ఆయత్తపరచబడాలి, వాళ్ళ కష్టార్జితం దీవెనకరంగా మారి కంచి వేసి కాపాడి దీవెనల చేత నడిపించి మీరు మహిమ పొందుమని యేసు శక్తి కలిగిన నామాన ప్రార్థించి విన్నవించి వేడుచున్నాము తండ్రి. ఆమేన్.